న్యూఢిల్లీ మాలల జనాభా ఎంతో తేల్చాలి. రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలకు మెమోరం ఇచ్చిన మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మరియు కమిటీ. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ జరుగుతున్న మూడో రోజు కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలను ఆంధ్రప్రదేశ్ ఎంపీ రాజ్యసభ గొల్లా బాబురావు, తెలంగాణ ఎంపీలు రాజ్యసభ are Krishnaiah, Vaddi Raju Ravichandra, Gujarat MP Vinod Mandiya, MLC Dasoju శ్రవణ్లను కలిసి దేశవ్యాప్తంగా 2021 ప్రకారం లెక్కించవలసిన జనాభా లెక్కలను లెక్కించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల నేడు రెండు తెలుగు రాష్ట్రాలలో మాలలకు తీవ్ర అన్యాయం ఎస్సీ వర్గీకరణ వల్ల జరుగుతుందని, అలాగే రాజ్యాంగం ఉండబడే ఎస్సీల ఉమ్మడి హక్కులు రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాస్తున్నాయని, సుప్రీంకోర్టును గౌరవించే ఈ ప్రభుత్వాలు గతంలో వర్గీకరణ రాష్ట్రాల వారీగా చేయడం కుదరదని చెప్పిన తీర్పుని ఎందుకు గౌరవించడం లేదని, ప్రస్తుతం ఇచ్చిన తీర్పులో భాగంగా జనాభా లెక్కలు తీయాలని, వారిలో వెనుకబడిన వర్గాలను గుర్తించాలని, పారదర్శకంగా జరగాలని సుప్రీంకోర్టు సూచన చేస్తే ఎందుకు అవన్నీ అమలు చేయకుండా కేవలం విభజించబడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసి ఒక వర్గానికి పెద్దపీట వేసి మరొక వర్గానికి అణచివేయడం రాజ్యాంగ విరుద్ధమని నేటికైనా పార్లమెంటులో ఎంపీలుగా మాట్లాడాలని, భారత రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో ఏ కులానికి అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా ఉందని తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని ప్రాంతంలో రానున్న రోజుల్లో లక్షలాది మందితో మాలల మహాసభను నిర్వహించి మాలల సత్తా తెలియజేస్తామని తెలిపారు. స్పందించిన వారు ఖచ్చితంగా ఈ విషయంపై వారి వారి పార్టీల దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. వారిని కలిసిన వారిలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు గోగులమూడి రాజు, రాష్ట్ర మహిళా కార్యదర్శి మిట్టా సునీత, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వేంటపల్లి జాన్ మార్క్, కాపు సంఘం నాయకులు శ్రీనివాస్, కీర్తిపాటి వెంకటేశ్వర్లు, చింతమల్ల శ్రీనివాసరావు, నేలపాటి నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో.